Jai Hind. Hi everybody, myself Anil savala. మీ అందరికీ తెలుసు నేను మా తెలుగు తల్లి entertainment channel. Please watch మా తెలుగు తల్లి ఎంటర్టైన్మెంట్ ఛానల్ అండ్ మీ అందరి సపోర్ట్ కావాలండి. అండ్ ఈ ఆర్జీవి అనే ఒక పిచ్చి కుక్క గురించి ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈ పిచ్చి కుక్క మీ అందరికీ ఈ పిచ్చి కుక్క బాగా పరిచయమే. ఆర్జీవి అనే పిచ్చి కుక్క ఎవరు ఏంటి అనేది నేను ఇప్పుడు వాడి గురించి ఇంట్రొడక్షన్ చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పిచ్చి కుక్క మతి భ్రమించి ఎప్పటి నుంచో ఎవరెవరినో కరుస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఎవడెవడు ఇంటర్నల్ లైఫ్లోకి వేలు పెట్టేసేసి పలానా వాడు ఇలా, పలానా వాడు ఇలా అని చెప్పేసేసి వీడి పర్సనల్ లైఫ్ ఏంటో అదేదో సామెత ఉంటుంది చూసారా, గురి గింజకి దాని బ్యాక్ ఏదో తెలియనట్టు ఈ ఆర్జీవి అనేవాడికి వాడి బ్యాక్ బూతులు వస్తాయి, అక్కడ ఉన్న నలుపు ఏంటో వాడికి అర్థం కాదు. కానీ ప్రతి ఒక్కళ్ళ గురించి మాత్రం గెలుకుతూ ఉంటాడు. ఈ పిచ్చి కుక్కని మాత్రం మనం ఇట్లాగనే చూస్తూ ఉంటే ఈరోజు ఈ పిచ్చి కుక్క రెచ్చిపోయి Pawan kalyan గారి గురించి కూడా పిచ్చి పిచ్చిగా ఏదో మూవీస్ చేద్దామని చెప్పేసి ఏదో పిచ్చి పిచ్చి వీడియో క్లిప్స్ ఏవో యూట్యూబ్లో చూశాను. ఈ పిచ్చి కుక్కకు చెప్పాల్సింది ఒకటే, అరే పిచ్చి కుక్క, పిచ్చి కుక్కలకు కూడా ఒక లిమిట్ దాటిన తర్వాత అవి కరుస్తూ ఉంటాయి సరే అని చెప్పేసేసి ఎవరైనా కానీ ఆ పిచ్చి కుక్కలకి యానిమల్స్ విభాగం వాళ్ళు కానీ యానిమల్ లవర్స్ కానీ ఒక పర్టికులర్ కొంత లిమిట్ వరకు మాత్రమే దాన్ని ప్రొటెక్ట్ చేస్తారు. ఆ లిమిట్ దాటిపోయావు నువ్వు, నీకు ఇప్పుడు బడిత పూజ అనేది నెససరీ. ఆ బడిత పూజ అయిన తర్వాతే నువ్వు చేంజ్ అవుతావు అని చెప్పేసి అనుకుంటున్నావు. Pawan kalyan ఫ్యాన్స్ మీరు మాత్రం, ఇంక్లూడింగ్ మీ ఆల్సో, ఈ పిచ్చి కుక్కని మాత్రం వదలొద్దు. ఈ పిచ్చి కుక్కని ఎలా టార్గెట్ చేయాలి అంటే ఈ పర్సనల్ లైఫ్లో వీడు చేసిన ప్రతి ఒక్క మిస్టేక్, అసలు వీడి గురించి చెప్పాలంటేనే డస్ట్బిన్ కూడా ఫిల్ అవుతుంది, అంత కచ్చడా ఎద్దవా వీడు. ఇలాంటి కచ్చడా లఫూట్ గల హిస్టరీని మంచి మంచి షార్ట్ ఫిలిమ్స్ లాగా, మంచి మంచి ఫిలిమ్స్ లాగా తీసి ఈ పిచ్చి కుక్క గురించి ప్రపంచం మొత్తం తెలిసేలాగా మూవీస్ చేద్దాం. వీడు ఇంకెప్పుడు లైఫ్లో ఎవడి జోలికి వెళ్లకుండా, ఎవడి గురించి మాట్లాడకుండా ఇది ఒక మంచి లెసన్ అవుతుంది. ఎందుకనంటే మంచి మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ. ఇలాంటి పిచ్చి కుక్కకి వాతలు పెడదాం. So all Jana Sainiks be aware. ఈ పిచ్చి కుక్క గురించి ఎక్కువగా మనం కామెంట్స్ ఇవేం చేయొద్దు. సింపుల్గా మీ మొబైల్ నుంచి మీ పర్సనల్ కామెంట్ని ఒక వీడియోలో ఒకటి పోస్ట్ పబ్లిష్ చేయొచ్చు. సెకండరీ వచ్చేసి ఈ పిచ్చి కుక్క గురించి మీకు తెలిసిన నిజాలు. ఈ పిచ్చి కుక్క ఎంతోమందికి చీటింగ్ చేశాడు, ఎంతోమందిని. వీడి టెక్నికల్ విభాగం అయితేనేమి చాలామంది పాపం చెప్తూ ఉంటారు, వీడు ఇట్లాగ మాకు పేమెంట్స్ ఇవ్వకుండా మమ్మల్ని మా వర్క్ని యూజ్ చేసుకున్నాడు అని. ఇలాంటి మెనీ ఆఫ్ దెమ్ ఉన్నాయి. ఈ పిచ్చి కుక్క గురించి ఉన్న ప్రతి ఒక్క లైఫ్ని, వీడి లైఫ్లో చేసిన ప్రతి ఒక్క మిస్టేక్స్ని మనం తీసుకొని ప్రతి ఒక్కటి ఒక ఫిలిం లాగా తీసి వీడికి చూపిద్దాం, వీడికి బుద్ధి వస్తుంది. ఓకే, జై హింద్. నేను మీ Anil savala. Bye, good day.